హాయ్ ఫ్రెండ్స్, ఢిల్లీ టూర్లో సెకండ్ పార్ట్ వచ్చేసి, ఆ మెయిన్ పార్ట్ వచ్చేసి ఆగ్రా అండి. ప్రజెంట్ అయితే తాజ్మహల్కి వెళ్ళడానికి వెహికల్స్ ఎక్కాము. టికెట్ తీసుకోవడానికి బయట నుంచున్నాము. ఇక్కడ 2 టైప్స్ టికెట్స్ ఉంటాయండి. మేము ఒక టైప్ తీసుకున్నాం, 300 అనమాట కాస్ట్. ఇది లోపలికి వెళ్ళడానికి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇది వచ్చేసి జైపూర్ మార్బుల్తో చేసింది. ఈ ఎంట్రన్స్ అనేది మొత్తం బ్రౌన్ షేడ్లో ఉంటుంది. ఇదంతా కోట అనమాట. ఇక్కడ ఈ రాజులు వాళ్ళు ఉండడానికి, వాళ్ళ తాజ్మహల్ కట్టిన వర్కర్స్ ఉండడానికి కూడా ఈ చుట్టూ రూమ్స్ లాగా ఉంటాయంట. అక్కడి నుంచి లోపలికైతే వచ్చాము. ఇది తాజ్మహల్కి వెళ్ళడానికి మెయిన్ ఎంట్రన్స్. అందరూ వెళ్ళడానికి సాక్స్లు అయితే వేసుకున్నాం. ఈయన తాజ్మహల్ విశేషాలు చెప్పడానికి మేము పెట్టుకున్న గైడ్ అండి. మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు మా కోసం. ఇవి భాగమతి షాజహాను సమాధుల కోసం అయితే లోపలికి వెళ్తున్నామండి. అక్కడ సమాధులను అయితే షూట్ చేయకూడదు, కానీ చుట్టూ షూట్ చేయొచ్చు. అదైతే చూసాము. ఇక్కడ దీనికి వెళ్ళడానికైతే 250 రూపీస్ ఎక్స్ట్రా టికెట్. బయట ఓన్లీ తాజ్మహల్ వ్యూ చూడడానికైతే 50 రూపీస్. ఇవే రెండు టైప్ టికెట్స్ అనమాట. ఇక్కడ లోపల షూట్ చేయకూడదు మనం. ఇదంతా జైపూర్ మార్బుల్ అండి. అప్పట్లో అది కొత్త అంట. ఇది యమునా రివర్, చాలా ప్రశాంతంగా ఉంది. తాజ్మహల్ కింద శివుడి గుడి కూడా ఒకటి ఉందండి, అది కూడా బాగుంది. ఈ తాజ్మహల్ వెనకాల బ్లాక్ తాజ్మహల్ కూడా కట్టడానికి అప్పుడైతే ఫౌండేషన్ వేశారంట. కానీ షాజహాన్ వాళ్ళ అబ్బాయి వద్దు, జనాల డబ్బులు వేస్ట్ చేయొద్దని ఆపేశాడంట. ఇది బ్యాక్ సైడ్ వ్యూ అండి. తాజ్మహల్ అయితే అక్కడక్కడ గోల్డ్తో కూడా కట్టారంట అప్పట్లోనే చాలా కాస్ట్ అయ్యిందంట. కాకపోతే అది బ్రిటిషర్స్ వచ్చినప్పుడు వాటిని అయితే దొంగిలించేసి తీసేశారంట. ఇప్పుడైతే ఆ గోల్డ్ లేదు అక్కడ. ఎటు చూసినా 4 సైడ్స్ ఒకేలా కనిపిస్తుంది. మేము వెస్ట్ గేట్ నుంచి వెళ్ళాము. ఎటు చూసినా కానీ ఒకే వ్యూ. అదైతే ఒక వింత అనమాట. ఇక్కడికి ఫారినర్స్ వచ్చారు, అట్లా ప్రీస్టులు కూడా వచ్చారండి. ఇది చాలా బాగుంది ఇక్కడ ఈ లాను అది. ఇది ఫోటోలు తీసుకోవడానికి ఫౌంటైన్ అనమాట. ఇక్కడ నుంచి తీసుకుంటే ఆ బెంచ్ మీద నుంచి మనకి మొత్తం వ్యూ కనిపిస్తుంది. ఇది తాజ్మహల్ ప్లానింగ్ అనమాట. 4 సైడ్స్ ఒకేలా ఉంది చూసారా. అది అక్కడ కూడా పెట్టారు యాత్రికుల కోసం, తెలియడం కోసం. అది కూడా షూట్ చేశాను. 4 సైడ్స్ ఒకేలా కనిపిస్తుంది చూసారా. వెస్ట్ గేట్ అనమాట. మేము వెస్ట్ గేట్ నుంచి లోపలికి వచ్చాం, బయటికి వెళ్ళాం. అక్కడి నుంచి రూమ్ ఖాళీ చేసి బయటకు అయితే వచ్చామండి. బయట వర్షం పడుతుంది. ఇది మేము ఉండే హోటల్ అనమాట. వర్షం బాగా పడుతుంది. అసలే చలిగా ఉంది కదా, దానికి తోడు వర్షం అయ్యేసరికి చలి ఇంకా ఎక్కువయ్యింది. అక్కడ ఇది ఊరి చివరనమాట. అక్కడి నుంచి మేము ఆగ్రా ఫోర్ట్కి వచ్చాం. ఇది ఇక్కడ కూడా జైపూర్ మార్బులేనండి. ఈ స్టోన్స్ కూడా అన్నీ ఒకేలా ఉంటాయి అన్నమాట, బ్రౌన్ కలర్ షేడ్స్తో. ఇక్కడ కూడా హైట్లో ఉంది బాగా ఫోర్ట్ కదా. ఇది లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అనమాట. దీనికి కూడా టికెట్ ఉంది, మేము తీసుకున్నాము. ఇక్కడ కూడా ఇంకా వర్షం తగ్గల, చలిగాలి అలాగే ఉంది, వర్షము అలాగే ఉంది.
ఇక్కడ కూడా లాన్లు, పూలు, వాతావరణం అది చాలా బాగుందండి. చాలా పెద్ద లాను. ఇదిగో ఇక్కడ ఉడతలు చూసారా, చెట్టు మీద నుంచి వస్తున్నాయి. మేము ఫుడ్ పెడితే గనక అవి చేతికొచ్చి మమ్మల్ని ఏం చేయకుండా చేతిలో ఉన్న ఫుడ్ వరకు తీసుకుని వెళ్తున్నాయి. ఇక్కడ ఫోర్ట్ చూడ్డానికైతే ఏం ఉండదు అనుకుంటాం కానీ లోపలికి వెళ్ళి వాళ్ళ ఆర్ట్ అది చూడడమేనండి. వాళ్ళు ఎలా కట్టారు అప్పట్లోనే, ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఏంటి అనేది మనం వెళ్ళి చూడడమే అంతే అన్నమాట. పూల వాతావరణం, పూలు కానీ చాలా బాగున్నాయి. ఆ లాన్ మెయింటెనెన్స్ కానీ అది కానీ చాలా బాగుంది. చాలా పెద్ద ఫోర్ట్ అండి ఆగ్రా ఫోర్ట్. కానీ అంతా వైట్ స్టోన్స్ మీద ఆ పక్కన ఆ ఫ్లవర్ డెకరేషన్స్ కానీ అవి కానీ ఆ నీట్గా పెట్టడం కానీ చూడడానికి చాలా బాగుంది. అందులో మేము మార్నింగ్ పూట కూల్ వాతావరణంలో వెళ్ళాం కదా, ఆ షేడ్ అయితే క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఇది లోపల వాళ్ళు ఎంత హైట్లో కట్టారు ఏంటి, చిన్న చిన్న మైన్యూట్ ఆర్ట్స్ కూడా చాలా కనిపిస్తున్నాయండి. ఇదిగో ఆగ్రా ఫోర్ట్ అని క్లియర్గా రాసేట్టు తెలుగు, ఇంగ్లీష్లోను హిందీలోను అవి కూడా ఆ ప్లాంట్స్తో పెట్టారనమాట. ఇది చూసారా లోపల ఇది ఒక రూటు. ఇవన్నీ గదులండి, కోట అంటే గదులే కదా. వాళ్ళు కట్టిన స్థానికులు వాళ్ళు ఉండడానికి ఆ ఫోర్ట్లో ప్రజలు, రాజులు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళ చేత ఎట్లా ఉండేవాళ్ళు ఏంటి అనేది మొత్తం క్లియర్ కట్గా ఉంటుందన్నమాట. వాళ్ళ ఇది కృపయా రైలింగ్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలంట. ఇది వాళ్ళ టబ్బాత్ అంటండి. ఇక్కడ నుంచి బయటకు వచ్చేసాం ఫోర్ట్ చూసేసి. ఇక్కడ గుర్రపు బండ్లు చాలా బాగున్నాయి అన్నమాట. మా వాళ్ళు చాలామంది వాటి మీద ఫోటోలు కూడా తీశారు. క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. గుర్రపు బండ్లు ఎక్కడం అనేది ఒక బాగుంది. అక్కడి నుంచి మధ్యాహ్నం లంచ్ టైం అండి ఇది. లంచ్కి వచ్చేసాము. ఒక దాబా దగ్గర ఆపేసి మా అందరికీ ఫుడ్ అయితే ఏర్పాటు చేశారు అసోసియేషన్ వాళ్ళు. ఎక్కడ ఏ లోటు రాకుండా చూసుకున్నారండి వాళ్ళు. పాపం చాలా మా కోసం అయితే సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఇక్కడి నుంచి లాంగ్ జర్నీ అనమాట, వేరే ఊరు వెళ్ళడానికి, జైపూర్ వెళ్ళడానికి. ఈ లాంగ్ జర్నీలో మీకు ఇంకో విశేషం చెప్పాలండి. ఇక్కడ ఒక పెద్ద ఆయన కనిపిస్తున్నారు కదా, ఆయన ఏజ్కి తగ్గట్టుగా లేరండి, చాలా యాక్టివ్గా ఉన్నారు. ఆ ఏజ్లో మనమైతే అలా ఉండలేము. ఎక్కడ ఓపిక లేదు అనే మాట లేకుండా మమ్మల్ని ఎక్కువ ఎంటర్టైన్ చేయడానికైతే చాలా కృషి చేశారు. ఎక్కడ అనేది ఆయన తగ్గలేదు అసలు, తగ్గేదేలే అంటారు చూసారా, ఆ టైప్ అనమాట ఆయన. డ్యాన్సులు, సాంగ్స్ చాలా బాగా ఎంటర్టైన్మెంట్ చేశారనమాట. ఆ 1 అవర్ జర్నీ అయితే మాకు అసలు తెలియనే తెలియలేదు. ఒక సాంగ్కి అయితే బాగా డ్యాన్స్ వేసేసరికి ఇదిగోండి మా వారిని కూడా తీసుకెళ్ళి ఆయనతో కో డాన్సర్గా ఆర్ట్ చేయించారు. అలా చేసినందుకు స్పెషల్గా మళ్ళీ మేము ఊరొచ్చాక ఒక గిఫ్ట్ కూడా పంపించారండి, డ్యాన్స్తో ఆయనతో పాటు పార్టిసిపేట్ చేసినందుకు. ఇది ఒక మెమరీ అండి, బాగుంది, చాలా బాగుంది. బస్సులో అందరం బాగా ఎంజాయ్ చేసాము. జర్నీ అనేది మాకు తెలియలేదు అసలు. యాక్చువల్గా అది 4 to 5 hours journey అంట. 1 అవర్ జర్నీ అయితే అసలు మాకు తెలియకుండానే చేశాడు ఆయన. చాలా ఎంటర్టైన్ చేశాడండి. మేము రెస్ట్ తీసుకోమంటే తీసుకున్నారు కానీ అసలు కొంతసేపు అయితే కూర్చోండి అన్నా కూడా కూర్చోకుండా ఇంకా రండి, ఎవరైనా కపుల్స్ కపుల్స్గా వచ్చి డ్యాన్స్ చేయండి అని చెప్పి మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. అలా జర్నీ చేస్తూ వచ్చేసరికి నైట్ అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి ఇదొక జైపూర్ అదే ఒక జైన్ టెంపుల్ అనమాట. బాగుంది చూడడానికి బయట నుంచి, అందుకని తీశాను. ఇది లేక్ ప్యాలెస్ అనమాట జైపూర్లో. అంటే ప్యాలెస్ అనేది లేక్ మధ్యలో ఉంటుంది. ఇది నైట్ వ్యూ. యాక్చువల్గా దగ్గరికి వెళ్ళి చూడొచ్చు కానీ మేము అంత టైం తీసుకోలేదు బస్సులో నుంచి. ఇది జైపూర్ కోట అండి. ఇది మార్నింగ్ పూట వెళ్ళాము. రేపు మార్నింగ్ వీడియోలో అది నెక్స్ట్ క్లిప్పింగ్స్లో మీకు వస్తుంది. ఇది నైట్ వ్యూ అనమాట, చాలా బాగుంది చూసారా. ఇది మార్నింగ్ అండి జైపూర్లో. రూమ్స్ నుంచి బయటకు వచ్చాం ఫ్రెష్ అయ్యి ఆ ఫోర్ట్ అది చూడడానికి వెళ్తున్నాము. అందరూ లగేజీలతో బయటకు వచ్చేసాం రూమ్స్ అయ్యి వెకేట్ చేయడానికి. హోటల్ వాళ్ళకి రూమ్కి అప్పచెప్పేసి టిఫిన్ చేసేసి ఆ ఫోర్ట్ చూడడానికి అయితే బయలుదేరుతున్నాం. అందరూ లగేజీలతో అక్కడే కూర్చున్నాం. ఇదిగోండి, ఇది టాప్ వ్యూ అనమాట ఆ ఫోర్ట్. ఇది జైపూర్ ఫోర్ట్, చాలా బాగుంది. చాలా పెద్ద ఫోర్ట్స్ అండి అన్నీ. ఆగ్రా ఫోర్ట్ ఏంటి, జైపూర్ ఫోర్ట్ ఏంటి, ఈ చూడవలసిన ప్రదేశాలు ఏంటి అనుకుంటాం. ఒక ఫోర్ట్ చూసేసరికి ఇంకా అయ్యేగా అనిపిస్తాయి కానీ దేని వింత అయితే దానిది, దేని ఎంట్రన్స్ దానికి ఉంటుంది, దేని స్పెషాలిటీ దానికి ఉంటుంది అనమాట. ఇక్కడ క్యాప్స్ అమ్మారు, జైపూర్ కదా, వాళ్ళు తలకు పెట్టుకునే పాగాలు లాంటివి ఉంటాయి చూసారా, ఆ క్యాప్స్ అమ్మారు. మాలో చాలామంది కూడా కొనుక్కున్నారు. ఏం లేదండి, ఏదో జస్ట్ టైంపాస్ కోసం వెళ్ళాం కదా, ఒక గుర్తు కోసం అనమాట. ఇది ఇక్కడ ఎలిఫెంట్స్తో కూడా మనకు ఆ కోట అంతా చూపిస్తారంట. దానికి మనం కింద నుంచే టికెట్ అది తీసుకోవాలంట. కానీ మేమెవరూ అయితే తీసుకోలేదు, మాకు అప్పుడు తెలియలేదు. పైకి వచ్చాక తీసుకోవాలేమో అనుకున్నాం కానీ కింద నుంచి తీసుకోవాలని తెలియలేదు. కింద నుంచి తీసుకుంటే కనుక ఆ కోట అంతా ఏనుగు మీద తిప్పి చూపిస్తారంట. ఇది పైకి వెళ్ళడానికి ఆ క్యాప్ చూసారా, మాలో ఒక ఆయన కొనుక్కున్నారన్న కదా, ఆయన పెట్టుకున్నారు చూడండి. పిల్లలతో చిన్నగా ఎక్కుతున్నారండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఆ ఫోర్ట్ లోపలికి వెళ్ళడానికి. ఇది లోపల. ఇక్కడికి వచ్చేసరికి ఈ ఆర్ట్ వేరు. ఇక్కడ అందరూ పిక్స్ తీసుకున్నారు ఆ కార్నర్లో నుంచుని. బాగుంది. జనం కొంచెం ఎక్కువ ఉన్నారు, ఫారినర్స్ ఉన్నారు బాగా ఎక్కడ చూసినా కానీ. ఏంటంటే మన ఇండియన్స్ యొక్క ఆర్ట్లు, అప్పట్లో ఉన్న టెక్నాలజీలు ఇవన్నీ తెలుసుకోవడానికి వాళ్ళు కొద్దిగా ఇంట్రెస్ట్గా చూపించారు. ఇది కొంచెం డీటెయిల్డ్గా అయితే మొత్తం షూట్ చేశాను.
ఫారినర్స్ మనల్ని బాగా రిసీవ్ చేసుకుంటారండి. మనం కనబడంగానే మన ప్లేస్కి వాళ్ళు వచ్చారు అన్నట్టుగా బాగా హాయ్ చెప్పడం కానీ పలకరించడం కానీ బాగా చెప్పారు. ఎక్కడ చూసినా ఏ ఏరియాకి వెళ్ళినా ఫారినర్స్ అని చెప్పి ఇదిగా లేకుండా, ఆహా మా ఇండియా వాళ్ళు, మేము ఇండియా వచ్చాం వాళ్ళని కలుపుకోవాలి అని చెప్పి మనల్ని అయితే బాగా రిసీవ్ చేసుకుంటారు. హాయ్ అని చెప్పి కానీ నమస్తే చెప్పడం కానీ. ఇది ఫొటోస్ దిగామండి. ఇది బ్యాక్ సైడ్ వ్యూ అనమాట. చూసారా, చిన్న చిన్న డిజైన్స్, అది గోడలు, పెద్ద పెద్ద ఎత్తైన గోడలు. అందరూ గ్రూప్ ఫొటోస్ కూడా దిగుతున్నారు. వీళ్ళు వెనకోళ్ళు ఒక టూర్ కింద వచ్చిన వాళ్ళు. ఇక్కడ ఫోటో షూట్స్ చేస్తారండి ఎక్కువ. న్యూ కపుల్స్ ఈ మధ్య pre wedding shoots చేస్తున్నారు కదా, అవి ఇక్కడ బాగా చేస్తారంట. మేము వెళ్ళినప్పుడైతే 5-6 జంటల పైన వచ్చినాయి, అవి కూడా షూట్ చేసాం. ఇది టాప్ వ్యూ అనమాట, చాలా బాగుంది. ఇదిగోండి, ఇది ఇంకో యాంగిల్ చూసారా, అంత రివర్ అంత బాగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి స్వరంగంలో ఉందండి ఇది. పైకి వెళ్ళడానికి ఈ మార్గంలో నుంచి కొంచెం పైకి వెళ్ళి చూసాము. చాలా లెంతీగా ఉంది. ఇది కూడా 2 సైడ్స్ నుంచి వెళ్ళొచ్చు అనమాట. ఇదిగోండి, పైనుంచి కిందకు చూస్తే ఇలా కనిపిస్తుంది ఆ లేక్ మధ్యలో నుంచి. ఇదిగో అందరం అయితే ఇక్కడికి వచ్చి నిలబడ్డాము. ఇంకాసేపు ఇక్కడే చూసి వెళ్దాము. అందరూ గ్యాదర్ అవ్వాలి కదండి, మొత్తం 70 మెంబర్స్ కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కో చోట ఉంటారు. అందరికీ కొద్దిగా టైం అయితే ఇస్తారు. వెళ్ళారు కదా 2 అవర్స్లో వచ్చేయండి, 1 అవర్లో వచ్చేయండి అని చెప్తారు ప్లేస్ని బట్టి. ఒకవేళ దర్శనానికి అయితే వెళ్తే కనుక ఆ టైమింగ్స్ని బట్టి చెప్తారు. ఇది అక్కడ హోటల్ పక్కనే ఉన్న మాల్స్ అంటండి. ఇక్కడ ఇదిగో స్మాల్ స్కేల్ కాటేజ్ ఇండస్ట్రీస్ అంట. మాల్స్కి తగ్గట్టుగానే ఉన్నాయి. మేము బయట చూసిన ప్రైసెస్ అయితే వేరున్నాయి, మాల్స్లో చూసిన ప్రైసెస్ అయితే వేరున్నాయి. ఐటమ్స్ చూడడం కోసమే కానీ కొనడానికైతే బార్గెనింగ్ చేయడానికి కుదరదు. మళ్ళీ లంచ్ టైం అయిందండి, అందరు లంచ్ చేసేసాం. ఇక్కడ నుంచి బయటకు వచ్చేసి వేరే ఫోర్ట్ చూడడానికి వెళ్తున్నాం. ఇది మ్యూజియం అన్నమాట. ఇక్కడ విశేషాలు చూపిస్తాను రండి. ఇది ఎంట్రన్స్. ఇక్కడ టికెట్ తీసుకుని బయలుదేరాము. ఈ టికెట్ కాస్ట్ వచ్చేసి సిటీ ప్యాలెస్ జైపూర్ చూపిస్తున్నాను చూసారా, 300 అనమాట. 300 టికెట్ తీసుకుని లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ మ్యూజిక్ అది వేస్తున్నారు ఇక్కడ ఈ సైడ్లో. ఇదిగోండి, ఈ అప్పట్లో ఈ కోటల్ని పేల్చడానికి వాడే ఇన్స్ట్రుమెంట్స్ అన్నమాట వీటిని. ఏమంటారో నాకైతే ఐడియా లేదు. కోట లోపలికైతే వచ్చాం. అక్కడ చూసారా ఈ డిజైన్స్ అయ్యి చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇది కప్ సాసర్ లాంటిది అనమాట. ఎంత ఎత్తుందో చూడండి.
ఇది చూసారా, రెడ్డిష్గా ఉందంతా. జైపూర్ కదా, జైపూర్ అంటే పింక్ సిటీ, ఎక్కువ బిల్డింగ్స్ అన్నీ పింక్గా కడతారంట. ఇక్కడ గ్యాలరీస్ అన్ని టెక్స్టైల్ గ్యాలరీ అని అదని ఇదని ఒక్కొక్కటి ఒక్కొక్క గ్యాలరీ లాగా తీశారు. ఇక్కడ కూడా ఎక్కువ చాలామంది ఫారినర్స్ వచ్చారు ఈ ఫోర్ట్లో కూడా. ఆర్ట్ చూసారా, చిన్న చిన్నదిగా ఎంత డిజైన్గా ఎంత నీట్గా చేశారో, అది కూడా క్లియర్ కట్గా చూపిస్తున్నాను చూడండి. ఇగోండి ఇక్కడికి వచ్చేసి గ్యాలరీలో ఇగోండి ఇవి సోల్జర్స్ వాడే కాస్ట్యూమ్స్ అనమాట. టెక్స్టైల్ గ్యాలరీ అన్నా కదా అదనమాట. ఇక్కడ నుంచి బయటకు వచ్చాం, ఇంకోవైపు ఇంకో గ్యాలరీ ఉంటుంది, అక్కడికి వెళ్తున్నాం అనమాట. నిదానంగా స్టెప్ బై స్టెప్ మొత్తం చూసుకుంటూ వెళ్ళడమే. ఈ మ్యూజియంలోకి, ఈ ప్యాలెస్లోకి టికెట్ కాస్ట్ని బట్టి కొంతమంది అయితే లోపలికి వచ్చారండి మా అసోసియేషన్ మెంబర్స్, కొంతమంది అయితే రాలేదు. మేమైతే అసలు ఏముంటుంది ఏంటి చూద్దామని చెప్పి మేమైతే వచ్చి చూసాము. ఈ ఫొటోసు, ఈ ఆర్ట్స్ ఎంత వీడియో తీసుకోవచ్చు అని చెప్పారు. నాకు వచ్చినంత వరకు కొన్ని అయితే కవర్ చేశాను. వాళ్ళ యొక్క మాన్యుమెంట్స్ అండి ఇవి, ఏ జనరేషన్ వాళ్ళు ఏంటి, కోట యొక్క ఫుల్ ప్లాన్ అన్నమాట ఇది. మొత్తం అంతా క్లియర్ కట్గా చూపించడానికి అనమాట. ఇవి కూడా వేరే వేరే వాళ్ళు వాడే ఇన్స్ట్రుమెంట్సే, కొన్ని కొన్ని యుద్ధాల్లో వాడతారు కదా అట్లాగా. అవి ఏంటి ఎందుకనేది కింద క్యాప్షన్స్ రాసి పెట్టారు. ఈ ఆర్ట్ చూసారా, కొంచెం డిఫరెంట్గా ఉందని తీశాను. మనుషులకి తలకాయ బొమ్మలు అనేవి వేరుగా వేరు వేరు జంతువులతో పెట్టి తీశారు. ఈ ఆర్ట్ అయితే నాకు బాగా నచ్చింది. ఇది ఒక పెయింట్ గ్యాలరీ అన్నమాట. బుక్స్ కూడా అలా పెయింట్ లాగా వేయడం, పెయింటే కానీ బుక్స్ లాగా ఉన్నాయి. ఇగో ఇక్కడ ఇదో గ్యాలరీలో ఈ చూసారా, ఈ మిర్రరు మనం నుంచుంటే యాస్టీస్ కనిపించాల్సింది రివర్స్ కనిపిస్తుంది. ఇది ఒక బాగుంది. ఈ పెయింటింగ్స్ చూసారా, ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇవి కూడా చూడండి, కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉంది. ఈ ఆర్ట్ ఒకటి బాగుందండి. దీని పక్కన నుంచి ఫోటో కూడా తీసుకున్నాం, బాగుంది, డిఫరెంట్ అనమాట. A new way of seeing అంటే మనం కొత్తగా ఎలా చూడొచ్చు ఒక వస్తువుని అనేసి అది గ్యాలరీలో మనం చూడడం అనమాట. బయటకు వచ్చాం, ఈ మొక్కల్ని మనం టచ్ చేయకుండా జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్ళడమే. ఇంకో గ్యాలరీలోకి మనం వెళ్ళాలన్నమాట. ఆ గ్యాలరీలో ఏముంటుంది ఏంటనేది మనం చూద్దాం. ఇదిగోండి, వేదవ్యాసుడు చెప్తుంటే గణేశుడు మహాభారతం రాస్తున్న పెయింటింగ్ అనమాట ఇది. ఇది జూమ్ చేస్తే ఆ ఆర్ట్ మనకు అర్థం అవుద్దండి.
అక్కడ మనుషులు ఉన్నారు, చెట్లు ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఉన్నాయి. ఒక చెట్టుకు ఒక కలర్ అలా ఇచ్చారు. ఆర్మ్స్ అండ్ వెపన్స్ గ్యాలరీ అన్నమాట ఇది. ఇవన్నీ చూస్తే, ఈ ఆర్మ్స్ అండ్ వెపన్స్ గ్యాలరీ చూస్తే బాహుబలి సినిమా గుర్తొచ్చింది. ఫారినర్స్ చూసారా ఎంతమంది ఒకే చోట గ్యాదరింగ్గా కూర్చున్నారు. వాళ్ళు కూడా గ్రూప్స్ గ్రూప్స్గా వచ్చారండి. మనం ఎలాగైతే ఎట్లాగ వెళ్ళామో ఒక ట్రూప్ కింద, వాళ్ళు కూడా అలాగే వచ్చారు. ఈ వెపన్స్ గ్యాలరీలో ఎక్కువ బాగా కనిపించినాయి బాహుబలి సినిమా. ఈ కోట్లు అంటండి ఎంబ్రాయిడరీతో వచ్చినాయి. మా వాళ్ళందరూ చాలా కొన్నారు. అక్కడి నుంచి చాలా పెద్దది హవా మహల్, అక్కడికి వెళ్ళాం. ఇది ఓన్లీ షాపింగ్ పర్పస్ అండి, బయట చూడడానికి ఎంట్రన్స్ అంతే. లోపల పెద్ద మార్కెట్ ఉంటుంది. ఈ హవా మహల్ చుట్టూ కూడా మార్కెట్ ఉంది. నేను చూసిన అన్ని ఏరియాల్లోకి హవా మహల్ దగ్గర షాపింగ్ చేయడం అయితే రీజనబుల్ అనిపించింది. మేము కొన్ని పిల్లలకు కావాల్సినవి కానీ అవి అయితే కొన్ని పర్చేస్ చేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయాం. షాపింగ్కి కొద్దిగా టైం అయితే స్పెండ్ చేశారు మిగతా వాళ్ళందరూ కూడా. అక్కడి నుంచి బయలుదేరుతున్నాం, బస్సు ఎక్కాం. అక్కడి నుంచి వేరే మ్యూజియంకి వస్తున్నామండి. చూడండి, ఇక్కడి నుంచి ఇంకో గ్యాలరీ అన్నమాట. ఈ వాళ్ళు టీ తాగడానికి వాడే సాసర్లు, కప్పులు అలాంటివి, జగ్గులు అలాంటిది ఆ గ్యాలరీ. ఈ ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి ఓన్లీ 50 రూపీసే. కానీ డిఫరెంట్ డిఫరెంట్గా చూడడానికి ఈ మ్యూజియం కూడా చాలా బాగుంది. చూడండి, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వెళ్తే తెలుస్తుంది మీకు. ఒక్కొక్కటి ఏంటి అనేది మనకు అర్థం కాదు, ఆ డిఫరెంట్ ఆర్ట్స్ అనమాట అంతే. ఇదిగోండి ఇక్కడ ఒకటి బాగుంది చూడండి. ఇవి సెక్యూరిటీ కోసం మనం పట్టుకుంటాం చూసారా, అట్లాంటి వెపన్స్ అనమాట ఇవి. ఇవన్నీ యుద్ధాల్లో వాడేవి అనమాట. సైనికులు యుద్ధాల్లో వాడడానికి పెద్ద పెద్దవి అనమాట ఇవి. ఇవి ఎందుకు ఏంటి అనేది ఆ రోజుల్లో వాళ్ళు వాడడానికి కాబట్టి మనకైతే కొన్ని తెలియవు. కొన్ని అయితే కొన్ని అర్థమైనాయండి. కొన్ని చోట్ల అయితే కాయిన్స్ కలెక్షన్స్, కొన్ని చోట్ల స్టాంప్ కలెక్షన్స్ అవి అయితే ఉన్నాయి. ఇవిగోండి వాళ్ళ ఆర్ట్ అనమాట, బొమ్మలు, ప్రతిమలు అంటారు చూసారా, ఆ టైపు వాళ్ళ ఒక ఆర్ట్. ఇవిగోండి ఈ యొక్క సాసర్లు జగ్గులు ఉన్నాయి ఇక్కడ కూడా. ఆ లోపల వాళ్ళ ఆర్ట్లన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క గ్యాలరీ అండి అంతే. వాళ్ళు వాడిన ఇనప సామాన్లు కానీ ఏదైనా కానీ అవన్నీ జాగ్రత్తగా అప్పటి నుంచి ఈ కాలం దాకా కూడా పొందుపరిచారు. మ్యూజియం అంటే అంతే కదా, ఇలా ఒక్కొక్కటిగా చూసుకుంటూ వెళ్ళడమే. ఈ ఆర్ట్ చూసారా బాగుంది. ఇవన్నీ అమ్మవారి విగ్రహాలు అన్నమాట.
ఇక్కడ ఒక రకంగా ఉన్నాయి, ఇక్కడ ఒక రకంగా ఉన్నాయి. అవన్నీ అంత వాల్యుబుల్స్ కాబట్టి కొన్ని పగిలిపోయినా వాటిని అలాగే ఉంచేశారు. ఇది అప్పట్లో సైనికుడి ప్రతిరూపం అనమాట. ఆ సైనికుడు అలా ఉంటాడు అని మనకు చూపించడానికి ఒక స్టాట్యూ లాగా చేసి అక్కడ పెట్టారు. ఇదిగోండి, ఇట్లాగే స్టెప్ బై స్టెప్ 2 ఫ్లోర్స్గా ఉంది. కింద ఫ్లోర్ అయితే ఇందాక చూపించాను, ఇది పై ఫ్లోర్ అనమాట. ఈ వాళ్ళ పెయింట్స్, వాళ్ళు ఏమేమి రాశారు ఏంటి, అప్పుడు కాలంలో శిలా శాసనాలు అంటారు కదా, శాసనాలు కూడా అట్లా రాసి కొన్ని వాళ్ళ లాంగ్వేజ్లో ఉన్నాయి. ఇదిగోండి ఈ కాయిన్ కలెక్షన్స్, రాగివి, ఇత్తడివి, ఈ రోజుల్లో వేరనుకోండి, ఆ రోజుల్లో వేరు. ఈ కాయిన్ కలెక్షన్స్ అనమాట. ఇవి కొన్ని స్టాట్యూస్ చిన్న చిన్నవి, ఈ డిఫరెంట్గా ఉన్నాయి ఒక్కొక్కటి. ఇదిగోండి ఈ కొన్ని రకాలు చాలా బాగున్నాయి. వింత వింతగా ఉండడం అన్నీ ఏంటి ఎందుకు అనేది క్వశ్చన్ వేయడానికి ఉండదు, వాళ్ళు పెట్టారు కాబట్టి మనం కొన్ని చూడడమే. వీటికి ఎక్కడికెక్కడ ఇదిగోండి మొత్తం వ్యూ అనమాట. ఇది ఒక ప్లాన్ లాగా మొత్తం మనకి చూపించారు. ఇదిగోండి ఇదేదో బాడీ లాగా అక్కడ పెట్టారు. దీని గురించి డిస్క్రిప్షన్ అయితే పక్కన స్కానర్ లాగా ఒకటి ఇచ్చారు. ఇదిగోండి ఇవి ఈజిప్ట్ పిరమిడ్స్. పిరమిడ్స్ చూసారా, హైట్ ఉన్నాయి వాళ్ళలో అయ్యి. ఇదిగోండి ఇది మ్యూజిక్ గ్యాలరీ, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఒక గ్యాలరీ చేసి అక్కడ పెట్టారు. వైలెన్, తంబురా అన్నీ చాలా రకాలు ఉన్నాయి. ఇంకా మనకు తెలియని కూడా కొన్ని ఉన్నాయి. ఆ వీణ చూసారండి, మరి ఆ వీణ ఎలా వాయించేవాళ్ళో ఏమో కానీ చాలా పెద్ద వీణ, మనిషి కన్నా ఇంకా పొడుగ్గా ఉంది, అంత ఎత్తు అంత లావుతో. వీడికి ఎక్కడికక్కడ పక్కన స్కానర్స్ కూడా పెట్టారండి. మనం డీటెయిల్డ్గా ఆ యాప్లోకి వెళ్ళి ఆ స్కానర్లో నుంచి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మనం చెక్ చేసుకోవడానికి, ఇంకా డీటెయిల్డ్గా కావాలంటే మనం అలా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇది ఆల్బర్ట్ హాల్ మ్యూజియం అనమాట. బయటకు వచ్చేసాం. ఇక్కడ నుంచి మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ అయ్యింది. అలా చిన్నగా నైట్ జర్నీ అయితే చేసాము. నైట్ అయితే రూమ్కి వచ్చేసాము. రూమ్ చూసారా, చాలా నీట్గా ఉంది. అన్ని చోట్ల ఇలాంటి ఫెసిలిటీస్ ఉన్న రూమ్ అయితే మాకు ఇచ్చారండి, ఎక్కడ ఏ లోటు చేయకుండా. ఏ ఏరియాకి వెళ్ళినా ఫుల్గా చలికాలం, చలి అయితే ఉంది. వెళ్ళిన ప్రదేశాలు కూడా చలికాలమే కాబట్టి బాగా చలిగా ఉంది. ఇది నైట్ అయిపోయింది.